Hello world, welcome to my channel Telangana Keerthi. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియో వచ్చేసి చాలా బాగుంటుంది, ఎక్కడా స్కిప్ చేయకోకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం, చలో.
సాధారణంగా మనం ప్రయాణాల నిమిత్తం రైల్వే స్టేషన్స్కి వెళ్ళినప్పుడు స్టేషన్స్లో అనౌన్స్మెంట్స్ వింటా ఉంటాం. ఆ ట్రైన్ అటు పోతుంది, ఈ ట్రైన్ ఇటు పోతుంది అని చెప్పి మైకుల్లో వింటా ఉంటాం. ఈ అనౌన్స్మెంట్స్ గతంలో అనౌన్సర్స్ చేసేవాళ్ళు, కానీ ఇప్పుడు కంప్యూటర్స్ ద్వారా జరుగుతున్నాయి. ఈ అనౌన్స్మెంట్ని ఒక రైల్వే స్టేషన్లో ఒక స్త్రీ మూడు భాషలు అనౌన్స్ చేస్తే ఎలా ఉంటుందో చూద్దాం. ముందుగా ఒక స్త్రీ కంఠాన్ని ఇందిర మహిళా శక్తి సంబరాలు జరుపుకుంటున్న సందర్భాన్ని పురస్కరించుకుని ఒక మహిళా వాయిస్తో కార్యక్రమాన్ని ప్రారంభిస్తే ఎలా ఉంటుందో చూద్దాం.
Your attention please. Number 7405 Krishna Express from Tirupati to Hyderabad will be expected within few minutes on platform number 1. దయచేసి వినండి, గుంటూరు నుండి సికింద్రాబాద్ వెళ్ళవలసిన గోల్కొండ ఎక్స్ప్రెస్ మరికొద్ది నిమిషంలో రెండవ నెంబర్ ప్లాట్ఫామ్ నకు వచ్చును. कृपया ध्यान दीजिए, गुंटूर से सिकंदराबाद जाने वाली गोलकोंडा एक्सप्रेस थोड़ी देर में 2 नंबर प्लेटफॉर्म पर आएगी। धन्यवाद।
వెరీ గుడ్, అందరూ వింటున్నారు, అర్థమైంది. మరి ఇందులో పెద్ద వింత విచిత్రం విశేషం ఏది మనకు కనిపించదు, వినిపించదు. మరి ఇదే అనౌన్స్మెంట్ లో కొంచెం హాస్యాన్ని కూడా సమ్మిళితం చేస్తే ఎలా ఉంటుందో చూద్దాం. కామెడీకి అందరూ వినాలి ప్లీజ్.
దయచేసి వినండి.
ఇక్కడ అతిథులు వచ్చారనమాట, అందుకోసం అని చెప్పేసి స్టాప్ చేసినారు.
మహిళా శక్తి సంబరాల్లో భాగంగా మన మహబూబాబాద్ నియోజకవర్గ సమావేశంకు ముఖ్య అతిథిగా వచ్చేస్తున్నటువంటి గౌరవనీయులు మహబూబాబాద్ శాసనసభ్యులు శ్రీ డాక్టర్ మురళీ నాయక్ గారికి స్వాగతం, సుస్వాగతం.
ఇందిర
అదేవిధంగా గౌరవనీయులు మహబూబాబాద్ ఎంపీ గారు పోరిక బలరాం నాయక్ గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా గౌరవ ఎమ్మెల్సీ తక్కలపల్లి రవీంద్రరావు గారు ఈ యొక్క కార్యక్రమానికి హాజరైన స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మన మహబూబాబాద్ జిల్లా కలెక్టర్ గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మహబూబాబాద్ జిల్లా అడిషనల్ కలెక్టర్ గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మన డిఆర్డిఓ గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా ఆర్డీఓ గారికి స్వాగతం, సుస్వాగతం. మహబూబాబాద్ జిల్లా అధ్యక్షురాలు శ్రీమతి స్వరూప గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులకు, వివిధ మండలాల నుండి వచ్చేసినటువంటి మండల సమాఖ్య అధ్యక్షులకు, బిఓ పాలకవర్గానికి, బిఓఏలకు అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం.
అధ్యక్షురాలు శ్రీమతి స్వరూప గారు పూలబొకే ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము. కేసముద్రం అధ్యక్షురాలు అమృత గారు. అదేవిధంగా మన గౌరవ ఆర్డీఓ గారికి మహబూబాబాద్ అధ్యక్షురాలు సరిత గారు పూలబొకే ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము.
ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి అతిథులకు, ఆహ్వానితులకు, ఆత్మీయులకు అతిరథ మహారథులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ఆహ్వానం పలుకుతూ ఈనాటి వేడుకని ఒక అద్భుతమైనటువంటి గీతంతో ప్రారంభించి ఆ తర్వాత జ్యోతి ప్రజ్వలన గావించవలసిందిగా అతిథులకి సవినయంగా మనవి చేస్తూ.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పదపదాన నీ పిల్లలు ప్రణమిల్లెల శుభతరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. జానపద జనజీవన జావళీలు, జాలువార కవి గాయక వైతాళిక కలల మంజీరాలు, జాతిని జాగృతపరిచే గీతాల జనజాతర, అనునిత్యం నీ గానం, అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. గోదావరి కృష్ణమ్మలు తల్లి నిన్ను తలుపంగా, పచ్చని మాగాణుల్లో పసిడి సిరులు పండంగా, సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి. ప్రతిదినమది తెలంగాణ ప్రజల కలలు పండాలి. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ,
అతిథులు వచ్చిన తర్వాత ఇక్కడ మన రాష్ట్రగీతం ప్లే చేసి అది అయిపోయిన తర్వాత జ్యోతి ప్రజ్వలన కూడా చేసి ఇక ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేసిర్రు అనమాట. మహిళలు అయితే చాలామంది వచ్చారు, లబ్ధిదారులు. ఇక ఇవాళ ప్రోగ్రామ్ అయితే ఫుల్ సక్సెస్ అనమాట, చాలా బాగా జరిగింది. ఇక్కడ కనిపిస్తున్నారు కదా, ఈ అమ్మ వాళ్ళైతే మంచిగా వాళ్ళ వెలుగు సాంగ్ పాడినారు, మంచిగా పాడినారు. నేను ప్లే చేస్తా వినండి. నేనైతే ఇవాళ ప్రోగ్రామ్ చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసిన. ఎందుకో తెలీదు, చాలా హ్యాపీగా అనిపించింది.
గంగ పొంగి పొరలిన నేల మీది చంద్రుడా, ఆత్మబలం కూడగట్టి ఆకాశాన్ని పెంచుదాం, స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదాం, జీవితాన వెలుగుందని నమ్మకాన్ని పెంచుదాం, స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదాం. ఆకులన్నీ రాలినా వేసవి వెంటాడినా, చినుకు రాలకుండునా చిగురు వేయకుండునా, ఆశయాల నీరు పోసి ఆశలన్నీ పెంచుదాం, స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదాం.
సో ఇవాళ ప్రోగ్రామ్ అయితే ఇలా జరిగిందనమాట. ఎలా ఉంది? నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.